Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం ఒక అద్భుతమైన హాలీవుడ్ movie story గురించి మాట్లాడుకోబోతున్నాం. అది కూడా జేమ్స్ కామెరూన్ డైరెక్ట్ చేసిన అవతార్ మూవీ గురించి.
I need your help.
ఈ మూవీ వచ్చేసి 2009లో రిలీజ్ అయింది. ఇది సైన్స్ ఫిక్షన్, అడ్వెంచర్, రొమాన్స్ అన్ని మిక్స్ అయిన సూపర్ హిట్ ఫిలిం అని చెప్పాలి. విజువల్స్ చూస్తే మైండ్ బ్లోయింగ్ గా ఉంటుంది. మరి ఫుల్ స్టోరీ ఒకసారి చూద్దామా? అది 2154. భూమి నుంచి చాలా దూరంలో ఉన్న ఒక అందమైన ప్లానెట్ ఉంది. పేరు పాండోరా. ఇది ఒక గ్యాస్ జైంట్ ప్లానెట్ చుట్టూ తిరిగే మూన్. అక్కడ అట్మాస్ఫియర్ మనుషులకు పాయిజన్. కానీ అక్కడ ఒక అరుదైన మినరల్ ఉంది, అదే అన్ఒప్టేనియం. దానికోసం మనుషులు అక్కడ మైనింగ్ చేస్తూ ఉన్నారు. పాండోరాలో ఒక స్థానిక జాతి ఉంది. వాళ్ళు నావి అంటారు. వీళ్ళు బ్లూ కలర్ స్కిన్ కలిగి ఉంటారు. చాలా ఎత్తుగా ప్రకృతితో కనెక్ట్ అయి ఉంటారు. వాళ్ళ దేవత పేరు ఈవా. అక్కడ పెద్ద పెద్ద ట్రీస్, ఫ్లోటింగ్ మౌంటైన్స్, అలాగే డేంజరస్ యానిమల్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా విజువల్స్ వైజ్ సూపర్బ్ గా ఉంటాయి. ఇప్పుడు హీరో ఎంట్రీ, జేక్ సల్లీ. ఇతను మెరైన్ లో వర్క్ చేశాడు. కానీ యుద్ధంలో అతని కాళ్ళు చచ్చుబడిపోయాయి. వీల్ చైర్ మీదే ఉంటాడు. ఇతని twin brother scientist, Avatar program లో ఉన్నాడు కానీ చనిపోతాడు. జేక్ DNA match అయినందున ఇతన్ని పంపిస్తారు పాండోరాకి. అసలు ఇంతకీ అవతార్ అంటే ఏంటి? మనుషులు నావీ బాడీస్ క్రియేట్ చేస్తారు. మనుషులు ఒక మెషిన్ లో పడుకుంటే వాళ్ళ మైండ్ అవతార్ బాడీలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అలా జేక్ నావీ బాడీలోకి వెళ్తాడు. మళ్ళీ నడవగలుగుతాడు కూడా. ఇవన్నీ కూడా అతనికి సూపర్ ఫీలింగ్ ని కలిగిస్తాయి. కల్నల్ క్వారిచ్ అనే మిలిటరీ ఆఫీసర్ జేక్ ని ఉపయోగించి నావి గురించి ఇన్ఫర్మేషన్ తెచ్చుకోమంటాడు. Doctor Grace Augustine Avatar program head Jake ని ఇష్టపడదు మొదట. జేక్ అవతార్లో అడవిలో తిరుగుతుంటే డేంజరస్ యానిమల్స్ అటాక్ చేస్తాయి. అక్కడ నేయ్తీరి అనే నావీ యువతి సేవ్ చేస్తుంది అతన్ని. నేయ్తీరి ఒమిటికాయ క్లాన్ ప్రిన్సెస్. ఈవా సైన్ ఇచ్చినందున జేక్ ని తమ క్లాన్ కి తీసుకువెళ్తుంది. ఇక అక్కడ జేక్ నావీ కల్చర్ నేర్చుకుంటాడు. ఇకారాన్ టేమ్ చేయటం, ట్రీ ఆఫ్ సోల్స్ తో కనెక్ట్ అవ్వటం అన్ని సూపర్ సీన్స్ అనే చెప్పాలి. మెల్లగా జేక్ నెయ్తీరితో ప్రేమలో పడతాడు. నావీ లైఫ్ ని ఇష్టపడతాడు. కానీ మనుషులు నావీ హోమ్ ట్రీని డిస్ట్రాయ్ చేయాలని అనుకుంటారు. జేక్ మొదట స్పై అయినా ఇప్పుడు నావీ సైడ్ తీసుకుంటాడు. తన ట్రూ ఇంటెన్షన్స్ చెప్తాడు. కానీ నావీ వాళ్ళు కోపడతారు. ఇక ఇదే సమయంలో మనుషులు అటాక్ చేస్తారు. పెద్ద యుద్ధమే జరుగుతుంది. జేక్ టోరుక్ మక్టో టేమ్ చేసి అందరూ నావీ క్లైన్ ని యునైట్ చేసి మనుషులతో ఫైట్ చేస్తారు. సూపర్ యాక్షన్ సీన్స్ ఇందులో మనకి కనిపిస్తాయి. ఇక విజువల్స్ వైజ్ విజువల్ వండర్ అనే చెప్పాలి. ఫైనల్ గా నావి విజయం సాధిస్తారు. జేక్ పర్మనెంట్ గా తన అవతార్ బాడీలోకి ట్రాన్స్ఫర్ అవుతాడు. ట్రీ ఆఫ్ సోల్స్ హెల్ప్ తో మనుషులు భూమికి వెనక్కి పంపిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ avatar movie story. ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. బాయ్.